Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదు మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Hyundai Creta one point six S X variant అండి. రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల పదిహేడు ఆగస్టు బండి అండి. రెండు వేల పదిహేడు ఆగస్టు బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఆరు వేలు తిరిగిందండి. యాభై ఆరు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో యాభై ఐదు వేలకు సర్వీస్ అయింది. మీరు సర్వీస్ కూడా చేయాల్సిన అవసరం లేదు. బండి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్, బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. మొత్తం ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. టైర్స్ కూడా రీసెంట్గా అయితే మార్చడం జరిగింది. Eighty to ninety percent tyre condition కూడా ఉంది. ఇంజన్ టైర్ కండిషన్ కూడా ఉంది. టైర్ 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 కండిషన్ కూడా ఉంది. Eighty to ninety percent tyre condition కూడా ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. అలాగే
Mhm.
టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి, చూడవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ప్లస్ ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండిన అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండిన అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్ది. ఒకసారి చూడొచ్చండి మీరు. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఒకసారి చూడొచ్చండి. బానెట్ పట్టి కూడా షోరూమ్ ఇచ్చిన బానెట్ పట్టి అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉంది, చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. Hundred percent original vehicle. ఇంకా ఇంజన్ అయితే నీట్గా అయితే వాష్ చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది బండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది, ఇక్కడ చూడొచ్చు. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్. టైర్ కండిషన్ చూడొచ్చు మీకు. Tyre condition eighty to ninety percent tyre condition అయితే ఉంది. అలాగే కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడ స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఇక్కడ స్క్రాచెస్ కూడా లేవు వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అవుతున్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system అయితే ఉంటుంది వెహికల్కి. కీ కూడా చూడొచ్చండి. కీస్ యాభై ఆరు వేలు ఎక్కిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అంటే వెహికల్ యాభై ఆరు వేలు. ఇది స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు స్టీరింగ్ కంట్రోల్స్. సేఫ్టీ పరంగా చూస్తుంది టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అవైలబుల్ అయితే ఉంటాయి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూడొచ్చు మీరు. Company fitted music system, automatic A C కూడా ఉంటుంది వెహికల్కి. చాలా ఏసీ అయితే చాలా చల్లగా అయితే వస్తుంది వెహికల్కి. చిల్డ్ ఏసీ అయితే వస్తుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్. మీకు బండి వర్క్ అయితే లేదండి, చాలా నీట్గా అయితే ఉంది వర్క్ బండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్ అయితే. దీని గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ ఒకసారి చూడొచ్చు. ఎక్స్ట్రా ఫుట్ రోస్ట్ కూడా వేయడం అయితే జరిగిందండి వెహికల్కి. ఎక్స్ట్రా ఫుట్ రోస్ట్ కస్టమర్ దగ్గర నుంచి ఎక్స్ట్రా ఫుట్ రోస్ట్ అయితే వేయించినాడు కస్టమర్. వెహికల్ యొక్క సైడ్లో కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్లో కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. మీరు టైర్ కండిషన్ చూడొచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ కండిషన్ కూడా మీకు eighty to ninety percent back side tyre condition కూడా ఉంది వెహికల్కి. ఎస్ఎక్స్ వేరియంట్. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చండి. మొత్తం కంపెనీ పంచింగ్ సహా అదే విధంగా అయితే ఉంది వెహికల్. ఒరిజినల్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్గా ఉందండి బండి. స్టెప్నీ టైర్ అయితే చూడొచ్చండి, ఒకటి రెండు సార్లు అయితే వాడినారు, ఎక్కువ అయితే వాడలేదు, ఎక్కువ అయితే వాడలేదు స్టెప్నీ టైర్. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. క్రేటా వెహికల్స్ డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది, చాలా పెద్దగా అయితే వస్తుంది. బండ్లు కూడా చాలా నీట్గా అయితే ఉంటాయండి. మీకు మూడు నాలుగు లక్షలు తిరగడానికి క్రేటా వెహికల్స్ ఎటువంటి రిమార్క్ అయితే రావు. చూడొచ్చండి, బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు. బ్యాక్ లుక్ పరంగా చూసుకున్న వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటికి కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అయితే ఉంది బ్యాక్ సైడ్ ఇంటి కూడా. ఇక్కడ కూడా ఇన్సూరెన్స్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది బండి. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. బాడీ యొక్క పంచింగ్ ఇదైతే రబ్బర్ అయితే రావడం లేదు, నేను చాలా ట్రై చేస్తున్నాను. చూడొచ్చండి, పిల్లర్ల యొక్క పంచింగ్ కానీ చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎందుకంటే మీకు వీడియోలో ప్రతిదీ కూడా చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. మరోసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. రెండు వేల పదిహేడు model Hyundai Creta one point six S X variant అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఆరు వేలు తిరిగిందండి. యాభై ఆరు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. అది కూడా వెహికల్ గ్లాస్ మీద స్క్రాచెస్ పడడం వల్ల అయితే చేంజ్ చేసినారు వాళ్ళు. బండి అయితే hundred percent non accidental vehicle అనేది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. జెన్యున్ వెహికల్. టైర్స్ చూసుకుంటే రీసెంట్ అయితే మార్చిన టైర్స్ వచ్చేసి మీకు eighty to ninety percent tyre condition అయితే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ninety to hundred percent stepney tyre అయితే ఉంది వెహికల్ది. లాస్ట్ సర్వీస్ కూడా ఈ వెహికల్ది రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో యాభై ఐదు వేల సర్వీస్ అయిందండి. ఇప్పుడు యాభై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగింది. సర్వీస్ చేసిన తర్వాత వెయ్యి కిలోమీటర్ అయితే రీడింగ్ అయితే తిరిగిందండి వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మీకు మొత్తం ఒరిజినల్ వెహికల్. మీరు ఆయిల్ చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు వెహికల్కి. అంత నీట్గా అయితే యూజ్ చేస్తారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.
చాలా బాగుందండి వెహికల్.